అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ ఇప్పటికే మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికి అలాగే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశామని, ఈ డేట్ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయని, ఇక అంతలోపు రైతులంతా కూడా ఇంటనే ఇలా చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఇది చాలా చిన్న వీడియో, 2 లేదా 3 నిమిషాలు మాత్రమే ఉంటుంది. వీడియోను ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు 18 విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బుల విడుదలకు సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఈ పథకానికి అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే పూర్తి చేసుకుని ఉంటారో ఆ బ్యాంక్ ఖాతాలకు ముందుగా గ్రామీణ ప్రాంత రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఇది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడతకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.